Hello viewers, welcome to South Indian kitchen. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. వాటికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న అర కేజీ బెండకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఐదు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, టేబుల్ స్పూన్స్ కారము, కొంచెము ఎండు కొబ్బరి, రెండు చెంచాల వేరుశనగ గుళ్ళు, three tablespoons of oil, మూడు చెంచాల ఆయిల్, పసుపు, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, సరిపడినంత సాల్ట్. కావాల్సినవన్నీ చూసేసాం కదండి. ఇంకా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం ఫ్రైలోకి కారం వేయించుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం వేరుశనగ గుళ్ళు, ఇవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. స్టవ్ గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం. అప్పటి వరకు కొంచెం పక్కన పెడదాం. కళాయి పెట్టుకొని అయ్యాక three tablespoons of oil, మూడు టేబుల్ స్పూన్ ప్యాన్ హీట్ అయ్యాక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. తాలింపు చిటపట అనేదాకా వేయించండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. సో తాలింపు చిటపట అంది కదండి. రెండు ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత టేబుల్ స్పూన్ పసుపు మిక్స్ వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదండి, ఏ వంట అయినా చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. సో అది వేగి కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు బెండకాయలు వేసుకుందామండి. తాలింపు వేగిపోయింది కదా, బెండకాయలు కట్ చేసి పెట్టుకున్న అర కేజీ బెండకాయలు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. బెండకాయ కొంచెం వేగాలి కదా, ఉప్పు పట్టి వే ఉప్పు వేస్తే తొందరగా వేగుతుంది. బెండకాయ కాదండి, ఏ కర్రీ అయినా ఏదైనా సరే ఉప్పు వేస్తే కొంచెం అది తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయలే కానీ ఏదైనా సరే, ఉల్లిపాయ, టమాటా, ఏ కర్రీ అయినా ఏ వెజిటేబుల్ అయినా ఏదైనా సరే ఫస్ట్ వేయంగానే కొంచెం ఉప్పు వేస్తే అది మెత్తబడి కొంచెం తొందరగా వేగిపోతుంది అన్నమాట. ముక్కకు పట్టుకునేటట్టు బాగా వేయించుకుందామండి.
ఉప్పు వేసాక బాగా మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టుకుందాం. కొంచెం సేపు ముక్క మగ్గిద్ది అనమాట. కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ముక్క మెత్తబడిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని చూసారా, జిగురు వచ్చేస్తుందండి. సో జిగురు జిగురు రావటం స్టార్ట్ అయ్యాక ఇంకా మనం మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే వేయించుకుందాము. ఆ జిగురంతా పైన ఎవాపరేట్ అయిపోతుంది, పైకి వచ్చేసి ఆ జిగురంతా పోతుందండి. కొంచెం సేపు ఆ జిగురు పోయేదాకా వేయించుకుందాం. కారం మిక్సీ వేసుకుందామండి. ఇందాక వేయించుకొని వేయించుకొని పెట్టుకున్నాం కదా కారం, అది మిక్సీ వేసుకుందాం. మనం కారానికి వేయించుకొని పెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, వేయించిన గుళ్ళు, వెల్లుల్లిపాయి, కొబ్బరి, అవి చల్లారిపోయినాయి. మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని వద్దాం. మిక్సీలో మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయ, ఎండు కొబ్బరి, వేయించిన గుళ్ళు వే వేసుకున్నామండి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందామండి. దీన్ని మిక్సీ వేసుకుందాము. కారం రెడీ అవుతుంది. కారం రెడీ అయిందండి. కూర చూద్దాం. చూసారా అండి, ముక్క వేగిపోయింది. ఒకసారి మిక్స్ చే ఒక ఫైవ్ మినిట్స్ ఇంకొంచెం జిగురుంది. ఒక ఐదు నిమిషాలు ఆగి కారం వేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇది మనం మిక్సీ పట్టుకున్న కారం అండి. ఇందాకడ ఎం ఎండుమిరపకాయ, కొబ్బరి, చిన్నులపాయి అన్నీ కలిపి వేసుకున్న కారం కదా. ఇది వచ్చింది కదా ఇంత వేసాము అని చెప్పి అనుకోవద్దండి. ఇది స్టోర్ ఉండిద్ది. ఇందులో ఎంత ఎంత కావాలో అంతే వేసుకోండి. మిగతాది ఒక డబ్బాలో పెట్టి ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకొని స్టోరేజ్ ఉంటుందండి, స్టోర్ చేసుకొని ఉంచుకోండి. నేను ఇప్పుడు టూ టేబుల్ స్పూను కారం వేసాను. కొంచెం చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకొని వేసుకోండి. ఇది కొంచెం కారము వేసాం కదా, ఆల్రెడీ ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదండి. ఆల్రెడీ వేపి మనం మిక్సీ పట్టిన కారమే కాబట్టి కొంచెం సేపు అలా వేగనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేగనివ్వాల్సిన అవసరం ఏం లేదు.
చూసారా, అయిపోయింది, వేగిపోయిందండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాము. డిష్ అవుట్ చేసుకుందామండి. దానిపైన కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకుందాం లైట్గా. సో అంతేనండి సో అంతేనండి బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. బెల్ కొడితే నా నోటిఫికేషన్స్, నేను ఏ కొత్త వంటకాలు చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. For watching.